బేబీ ఆడుకో గమ్ముగా. చెట్టు ఎక్కమాకు బేబీ, చెట్టు ఎక్కకూడదు నానా. వంగు వంగు, ఇలా రా ఒకసారి. బేబీ ఎక్కలే పాపా. రే గోపి దిగినానా,
నువ్వు నన్ను కూడా
దిగునానా, నిన్ను చూసి చెల్లి ఎక్కాలంటది.
అట్టంగా మళ్ళీ అక్కడికి అంటే
బేబీ ఏం చేస్తున్నావు బేబీ?
ఏం చేయట్లే.
బేబడా ఏంటమ్మా ఎతకుతున్నావు? కర్రా? ఎతుకు ఎతుకు.
నాకు కూడా.
ఎందుకు కర్రా? ఎందుకమ్మా? ఏం కర్రా? అద్దు అక్కడ జీలకర్ర, జీలకర్ర కావాలా? అద్దు అక్కడ చూడు, ఏబిసిడీలు వచ్చా నీకు? చెప్పు చెప్పు బంగారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చెప్పు బేబీ,
అది ఇంకా నేను నేర్చుకో.
వచ్చు కదా నీకు బేబీ?
అత్త నువ్వు అప్పుడు నువ్వు నాకు నేర్పించలేదే.
నీకు వచ్చిరా?